పంజాబ్ నేషనల్ బ్యాంకులో దాదాపు 13,000 కోట్ల రూపాయలు లోన్ తీసుకుని ఎగ్గొట్టి విదేశాలకు పారిపోయాడు ఈ మెహుల్ చోక్సీ. నీరవ్ మోడీ ఉన్నాడు కదా, ఆ నీరవ్ మోడీ కూడా దాదాపు ఒక 9,000 కోట్లు బ్యాంకుల నుంచి తీసుకొని ఇప్పుడు లండన్లో ఉన్నాడు. వాడి మేనమామే ఇప్పుడు ఈడు మెహుల్ చోక్సీ. వీడు బెల్జియంలో ఉన్నాడు. భారత్ మొన్న సిఐడి అలాగే ఈడీ ఈ రెండు కలిసి అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేసి మాకు ఇవ్వండి, మాకు అప్పగించండి అని రిక్వెస్ట్ చేసుకుంటే అక్కడ ఆంటిగ్వా పోలీసులు ఏప్రిల్ 11వ తారీఖున అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్నే బెల్జియం కోర్టులో సవాల్ చేశాడు చోక్సీ. అయితే అప్పట్లో కోర్టు తిరస్కరించింది, అది న్యాయబద్ధమే, నీ అరెస్టు న్యాయబద్ధంగానే జరిగిందని కోర్టు చెప్పింది. తర్వాత మళ్ళీ ఈ నెల 22వ తారీఖున కూడా పిటిషన్ దాఖలు చేశాడు. బెయిల్ మంజూరు చేయండి, నేను నిఘా అధికారులు పర్యవేక్షణలోనే నా ఇంట్లో ఉంటాను, అంటే హౌస్ అరెస్ట్ విధంగా చెయ్యండి, నేను జైల్లో ఉండలేకపోతున్నాను అని చెప్తే బెయిల్ ఏమొచ్చేసి మళ్ళీ కోర్టు తిరస్కరించింది. దాంతో దెబ్బ మీద దెబ్బ పడింది. ఇటువైపు ఏమొచ్చేసి భారత్ మాకు అప్పచెప్పండి అంటూ చాలాసార్లు రిక్వెస్ట్ పెడుతోంది. బెల్జియం దీని గురించి ఇప్పుడైతే ఆలోచిస్తుంది. ఇప్పటికే మన సిబిఐ బృందం అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి లా ప్రకారం మనకి ఇవ్వడానికైతే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ చోక్సీని ఇస్తే చాలా వరకు డబ్బులు రికవరీ అని కాదు, నేరస్తులు భయపడతారు, నేరం చేయడానికి చాలా మంది భయపడతారు. నీరవ్ మోడీ కావచ్చు, విజయ్ మాల్యా కావచ్చు, ఈ మెహుల్ చోక్సీ కావచ్చు, వీళ్ళందరినీ తీసుకురావాలి. తీసుకొచ్చి బొక్కల్లో పెడితే కానీ మిగతా వాళ్ళకి భయం పుట్టదు.